నూతన సంవత్సరంలో ఈ ఒక్క తీర్మానము మనము చేసుకునే తీర్మానాలన్నింటినీ నెరవేరుస్తుంది. చాలాసార్లు క్రైస్తవులమైన మనము నూతన సంవత్సరంలో అనేక తీర్మానాలను చేసుకుంటాం. కొన్నింటిని అమలు చేస్తాము, కొన్నింటిని పాక్షికంగా అమలు చేస్తాము, కొన్నింటి విషయంలో తప్పిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ విషయము దేవునికి ముందుగానే తెలుసు. మనము తప్పిపోకుండా ఉండేందుకు అద్భుతమైన ఏర్పాటును చేశాడు. ఆ ఏర్పాటు మనందరికీ తెలుసు. అయితే ఆ విషయాన్ని గ్రహించకపోవటం లేదా గ్రహించినను తీవ్రంగా పరిగణించకపోవడం జరుగుతూ ఉంటుంది. తీర్మానాలన్నిటి అమలుకు మూలమైన తీర్మానాన్ని ఈ రోజున చూడబోతూ ఉన్నాం. జాగ్రత్తగా గమనించగలరు. రక్షణ అనుభవంలోనికి వచ్చిన క్రైస్తవులమైన మనలోనికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రవేశించాడు. ఆయన నివాసం ఉంటూ ఉన్నాడు. ఆయనను దేవుడు మనకు ఇచ్చినది మనకు ఆదరణకర్తగా, సహాయకునిగా, విశ్వాస యాత్రలో మనతో ఎల్లప్పుడూ ఉండేందుకు. పరిశుద్ధాత్మ అంటే క్రీస్తు ఆత్మ, దేవుని ఆత్మ. ఈ పరిశుద్ధాత్ముడు త్రిత్వములోని దేవుడు. ఆయన మనలో ఉన్నదే మనకు సహాయం చేయటానికి, శక్తినివ్వటానికి, జ్ఞానాన్ని ఇవ్వటానికి. మనము ఆయన సహాయం తీసుకుంటేనే కానీ మనము చేసుకునే తీర్మానాలు నెరవేర్చలేము. అందుకనే మనము ఈ సంవత్సరము చేసుకోవాల్సిన తప్పనిసరి అయిన తీర్మానము, నేను ఎడతెగక పరిశుద్ధాత్మతో నింపబడాలి, పరిశుద్ధాత్మ స్వరాన్ని వినాలి, పరిశుద్ధాత్మ శక్తిని పొందుకోవాలి, పరిశుద్ధాత్మ నడిపింపులో ఉండాలి, పరిశుద్ధాత్మ ఆవరింపులో ఉండాలి, ఎడతెగక పరిశుద్ధాత్మ అభిషేకంలో ఉండాలి అనే తీర్మానాన్ని చేసుకోవాలి. అంటే ఎఫెసీ ఐదు పద్దెనిమిదిలో చెప్పినట్లు ఆత్మ పూర్ణుడనై ఉంటాను అను తీర్మానము చేసుకొని అనుదినము ఆత్మతో నింపి ఆత్మ నడిపింపులో ఉంచమని మనలో ఉన్న పరిశుద్ధాత్మ సహాయాన్ని దేవుణ్ణి ఎడతెగక కోరడం ప్రారంభిస్తే దేవుని ఆత్మ లేదా క్రీస్తు ఆత్మ లేదా పరిశుద్ధాత్మ మనకు శక్తిని దయచేసి దేవుణ్ణి మహిమపరిచే జీవితాన్ని దయచేస్తాడు. అప్పుడు మనం చేసుకునే తీర్మానాలన్నీ అమలు చేయగలము. మనలో ఉన్న పరిశుద్ధాత్మను, యేసు ప్రభు ఆత్మను, దేవుని ఆత్మను సంతోష పెట్టగలము. క్రీస్తును పోలిన జీవితం జీవించుటకు పరిశుద్ధాత్మ దేవుడు అన్ని విధాలుగా సహాయం చేస్తాడు. ఇదే విజయవంతమైన క్రైస్తవ జీవితానికి అవసరమైన అనుభవం, గ్రహించవలసిన సత్యము, తెలుసుకోవలసిన మర్మము. God bless you. Thank you.